Hi, hello, welcome to our channel.
Entire aviation వరల్డ్కి ఇదొక బ్లాక్ డే. ఈ రోజు ఉదయం అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం flight number A I one seven one take off అయిన కొద్ది క్షణాల్లోనే ప్రమాదానికి గురైంది. ఇది Boeing seven eight seven model. మొత్తం విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. అందులో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది క్రూ మెంబర్స్. ఈ ఘోర ప్రమాదంలో ఇప్పటి వరకు కనీసం రెండు వందల నాలుగు మంది మరణించినట్లు అధికారులు చెబుతున్నారు. మరికొంతమంది గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. విమానంలోని ఒక బ్రిటిష్ పౌరుడు మాత్రం గాయాలతో బయటపడ్డాడు. ఇతను ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. మిగిలిన ప్రయాణికులు, భవనంలోని కొంతమంది స్థానికులు కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త తెలిసిన వెంటనే ప్రధాని నరేంద్ర మోడీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా, బ్రిటిష్ ప్రధాని కేర్ సహా రెస్పాండ్ అయ్యారు. And Tata group air India తరపున గాయపడిన వారికి సాయం చేస్తుంది. మరణించిన వారి కుటుంబాలకు పరిహారం ప్రకటించారు. విమాన శాఖ, డీజీసీఏ, బోయింగ్ వీళ్ళు కలిసి దీనిపై విచారణ మొదలుపెట్టారు. ఏవియేషన్ డీటెయిల్స్ ప్రకారం ఇండియాలో ప్రస్తుతం బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ మోడల్లో జరిగిన మొదటి ఫెయిల్యూర్ ఇది. ప్రాథమికంగా ఇంజిన్ ఫెయిల్యూర్, బర్డ్ స్ట్రైక్ లేదా టేకాఫ్ సమయంలో ఎయిర్ ఒత్తిడి సమస్యలపై విచారణ జరగబోతోంది. విమానం టేకాఫ్కి కొద్ది సమయం ముందు అన్యూజువల్ నాయిస్ వచ్చిందని కొంతమంది చెప్పారు. ఏవియేషన్ టీం ఇప్పుడు ఫ్లైట్ యొక్క బ్లాక్ బాక్స్ ఫైండ్ చేసి అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగింది అని ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇస్తారు. అండ్ ఇందులో చాలా టెక్నికల్ ఫెయిల్యూర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా బోయింగ్ కంపెనీ నుంచి చాలా లే ఆఫ్స్ కూడా అయ్యాయి. ఇది కేవలం ఒక విమాన ప్రమాదం మాత్రమే కాదు, ఎన్నో కుటుంబాల జీవితాలను తుడిచిపెట్టిన ఒక విషాద ఘట్టం. బాధితులందరికీ మన ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం. And after Mumbai Taj incident తర్వాత అంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేసిన ఇన్సిడెంట్ ఈ flight crash.
Thank you for watching. Please subscribe.